సంపాదిస్తూ భార్య, పిల్లలు, భర్త, ఇల్లు, వాకిలి, ఇవన్నీ సాధనాలు, జడచేతన సాధనాలు. ఈ సాధనాల్లోనే ఉండిపోతే మన గమ్యం చేరుకోలేము. కాబట్టి ఈ సాధనాలన్నింటినీ ఉపయోగించుకుంటూ మన గమ్యమైనటువంటి మోక్షం, పరమాత్మ, భగవత్ ప్రాప్తి, దాని కొరకు ప్రయత్నం చేస్తేనే ఈ జన్మలో మనము పూర్తి పురుషార్థం, పూర్ణ ప్రయత్నం చేస్తే ఆయా సంస్కారాలు దృఢపడి వచ్చే జన్మ ఉత్తమంగా ఉంటుంది. వచ్చే జన్మలో వివేక వైరాగ్యాలతో మనమందరం కూడా ఆ పరమాత్మను పొంది మోక్షానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అవకాశం మనకు లభించింది. ఇటువంటి గురువులు మనకు లభిస్తున్నారు, పండితులు లభిస్తున్నారు. ఈ మార్గంలో మనం వచ్చినాం, కూర్చున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రశాంత చిత్తంతో కూర్చోండి. పిల్లలు కూర్చోండి. ఆ కాగితాలు ఇటు ఇచ్చేయండి.
వేదాహమేతం పురుషం మాంతం ఆదిత్యవర్ణం తమస పరస్తాత్ తమేవ విదిత్వాతి మృత్యుమేతి నాన్యా పంథా విద్యతే యనాయ. ఓం శాంతి శాంతి శాంతి. బంధువులారా, మాతృశక్తి, మానవుడు తన కొరకు పూర్తిగా అనుకూలమైన భవనాన్ని నిర్మించుకుంటాడు. ఓ ఊరికి పోయిన నేను మొన్న, వారు పుస్తకం కొరకు 20,000 దానం ఇచ్చారు. స్వామీజీ, మేము 1 కోటి రూపాయలతో ఇల్లు కట్టుకుంటున్నాము. ఇప్పుడు ఇంతకంటే ఎక్కువ దానం ఇవ్వలేము. 1 కోటి రూపాయలు దేని కొరకు? నివాసం కొరకు. వివాహం జరిగితే డమాటం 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 డమాటం. దేని కొరకు? సంతానం కొరకు. సంతానం మాత్రం శూన్యం. ఎవరు కూడా మాకు అనుకూలమైన సంతానం ఉన్నది అని చెప్పడానికి వీలు లేదు. ఒక జంటకు సంతానమే కాదు, ఒకరు కాకలే చనిపోతుంటారు, కొందరికి ఆడపిల్లలు ఆడపిల్లలు, కొందరు మగపిల్లలు మగపిల్లలు, కొందరు జన్మించగానే చనిపోతారు, కొందరు మరణించి జన్మిస్తారు. ఎవరికి ఇష్టం లేదు. అంటే ఇంత ప్రయత్నం చేసి వంశ ఉద్ధరణ కొరకు, వంశ రక్షణ కొరకు, వంశ వ్యాప్తి కొరకు, పేరు ప్రతిష్ట కొరకు ప్రయత్నం చేసిన సంతానం మాత్రం అనుకూలం కాదు. ఎందుకంటే సంతానం గురించి మనకి ఏమీ తెలియదు.
ఏమి లేదు. భవనం నిర్మిస్తేనే అవుతుంది, భవనం సుధా కాదు. అదేవిధంగా సంతానం సుధా కాదు, నిర్మించాలి. ఒక వ్యక్తి కోటి రూపాయలు ఇల్లు నిర్మించడానికి ప్రయత్నించినట్టే ఎంత శ్రమ చేసి ఉండాలి కోటి రూపాయలు సంపాదించడానికి. అట్లా మరి సంతానం కొరకే ప్రయత్నం చేస్తున్నారా? చేస్తే చేస్తున్నది కానీ ఈ విద్యనే తెలియదు ఎవరికి. పూర్తిగా మంత్రం చెప్పండి. తచ్చక్షుర్ పశ్యేమ శరదశతం, 100 సంవత్సరాలు జీవించాలి. ఎవరు? మేము, మా సంతానం. జీవేమ శరద, 100 సంవత్సరాలు జీవించాలి. శృణుయామ శరద, మేము వింటూ ఉండాలి 100 సంవత్సరాలు. ప్రబ్రవమ శరద, మాట్లాడుతుండాలి. భూయశ శరద, 100 సంవత్సరాల కంటే ఎక్కువ. ఎంత అంటే త్రయాయుషం జమదగ్ని కశ్యపస్య త్రయాయుషం యద్య విష్ణు అంటే 300 సంవత్సరాలు లేదా 400 సంవత్సరాలు. ఎవరికైనా నమ్మకం కాదు, కాదు నమ్మకం, నమ్మకం యథార్థం. 300 జీవిస్తారు, అవును జీవిస్తారు, నేను చెప్తాను. దానికి ఏం చేయాలి ప్రయత్నము? అయితే ఒక పుస్తకం నేను రచించిన, కార్తికే ఆ పుస్తకం దీనికంటే ఇంకా పెద్దగా అయి ఉన్నది. ఇది ముద్రిత కాలేదు. కన్నడ భాషలో అనువాదం చేయడానికి అడుగుతున్నారు. 2-3 నెలల్లో 22 భాషల అనువాదం ప్రారంభం కావాలి.